వేరే వాడు చేస్తాడా?
చెప్పొద్దు ఈడ. పేదోడని ముచ్చట చెప్పి ఉన్నోళ్ళకి ఇస్తారు.
ఆహా,
పేదోడని ముచ్చట చెప్పొద్దు ఈడ.
పేదోళ్ళకే ఇస్తాం.
ఉన్నోడు తీసుకుంటాడు తెలుసా?
దయచేసి
పేదోడని ముచ్చట అసలే తీయద్దు. ఆ,
వినండి, తప్పకుండా తప్పకుండా ఇల్లు లేని వాళ్లకు, తప్పకుండా ఇల్లు లేని వాళ్లకు, పేద వాళ్ళకే మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుందాం.
పేదోడని ముచ్చట తీయద్దు. అసలు తీయద్దు.
ఇందులో రెండో ఆలోచన, ఆగమా నేను మాట్లాడతాను, ఇలా రెండో ఆలోచన లేదు అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేస్తాం. మళ్ళా పేదోనికి ఇల్లు, ఒక నిమిషం, ఏ అమ్మా ఒక మాట నా మాట ఆగవా, ఏ ఆగు ప్రభాకర్ ఒక నిమిషం, ఆమె నాకేం చూడండి అమ్మ, ఒక నిమిషం నాకేం, ఓ అమ్మ ఒక మాట నమ్మండి. ఇప్పుడు నువ్వు అడిగింది కరెక్టే, పేద, అరే ఆగాయా, ఏ ఆగా గుంజకయ్యా, అమ్మ ఒక మాట నాది,
దానికెందుకు
రాకమ్మ ఇంటికి రాకు, నా మాట అంటున్నా. ఇప్పుడు రేపు మళ్ళా ఇల్లు కావాలి అంటే మనమే ఇయ్యాలి, వాళ్ళు ఇయ్యలేరు. పనరాజేశ్వరుడు ఇయ్యలేడు, నేనే ఇయ్యాలి అమ్మని.
నువ్వే నువ్వే ఏది ఎవరికి ఇచ్చినావు?
అందుకనే అంటున్నా,
లేనోళ్ళకు లేనోళ్ళకు చెప్పు ఈడ.
ఇరవై ఇరవై నాలుగు మందికి ఇల్లు ఇచ్చినాం.
మీ లీడర్లు చెప్తారా?
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి రేపటి సర్పంచ్ ఎన్నికల్లో మెరుగు కోమల గారి పర్సు గుర్తుకు ఓటేసి సర్పంచ్ గా గెలిపించమని నేను కోరుతున్నా. రేపు ఇల్లు కావాలన్నా రోడ్లు కావాలన్నా చేసే బాధ్యత నాది అని చెప్పి నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలుసు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మెరుగు ఆగడే బాబు, మీరు అబ్బా ఆగే మాట్లాడకండి, మీరు రండి. ఆమె మరి ఎక్కువ చేస్తుంది, మీరు రండి ఇటు రండి. ఆమె ఈ టీవీ వాళ్ళు కావాలని చేస్తాంటారు, మీరు కూడా కావాలని చేస్తారు, అవసరం లేదు రండి. చాలా ఆగిగా నువ్వు ఒకదానివే కాదు, చాలా మంది ఉన్నారు కదా. ఏ ఆమె ఆమె trs వాళ్ళు పంపించినట్టున్నారు, ఆమెను పల్లా రాజేశ్వర రెడ్డి గారు పంపించినట్టున్నారు. మీరు పోయి ఆడ మాట్లాడుకోండి. జై congress, జై congress.